వాళ్ళు పంపించారు రాఖీలు, మేము కాసేపు ఉండి కట్టుకుంటాం. ఇప్పుడు కొద్దిగా టైం లేదు, బిజీ డ్యూటీ వల్ల. ఇప్పుడు ఈ రూమ్కి వెళ్ళిన తర్వాత రాఖీలు కట్టుకుంటాం.
దగ్గర ఉన్న వాళ్ళకైతే దూరం ఉన్నాం కాబట్టి అందరికీ హ్యాపీ రక్షాబంధన్ నా తరపు నుంచి, మా బెటాలియన్ తరపు నుంచి.
ఈరోజు పండగ కదా, మీ చెల్లితో మాట్లాడారా?
ఇంకా ఏం మాట్లాడలేదండి. ఇప్పుడు డ్యూటీ నుంచి బయట వెళ్ళంగానే ఫోన్ చేసి మాట్లాడాలి.
రాఖీ పండుగ అన్నది ఫ్యామిలీ దూరంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మీ చెల్లిని బాగా మిస్ అవుతున్నారు. మీ చెల్లి పేరు?
పేరు సురేఖ.
ఫైనల్గా మీ కుటుంబానికి ఏం చెప్తారు?
కుటుంబాన్ని హ్యాపీ రక్షాబంధన్. నేను కూడా బాగా మిస్ చేస్తున్నాను.
రక్షాబంధన్ ప్రతి కుటుంబం ఆత్మీయంగా జరుపుకునే పండగ ఇది. తోబుట్టువులు వారి అన్నదమ్ములకు రాఖీ కట్టే పర్వదినం. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి పండుగను ఈరోజు దేశ ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. అన్నదమ్ములు ఎక్కడ ఉన్నా కానీ అక్కడికి చేరుకుని వారి తోబుట్టువులకు రాఖీలు కడుతున్నారు. ఇదంతా ఒకవైపు. మరోవైపు చూసుకుంటే దండకారణ్యంలో మాత్రం యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో ప్రత్యేక బలగాలు పాల్గొంటున్నాయి. ఒకవైపు రాఖీ పండుగ ఉన్నప్పటికీను బలగాలు వాటికి దూరంగా ఉంటూ కూంబింగ్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతానికి మనం ఆ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలోని అటు అటవీ గ్రామంలో ఉన్నాం. ఇప్పుడు మనం చూడొచ్చు, దండకారణ్యంలోని బలగాలు కూంబింగ్ చేపడుతున్నారు. రక్షాబంధన్ అంటేనే ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఆ ఎక్కంత దూరంలో ఉన్నా కానీ వాళ్ళ తోబుట్టువులకు రాఖీలు కట్టాలని మాత్రం వాళ్ళ అక్క చెల్లెలు కోరుకుంటారు. అలాగే అక్క అందుబాటులో లేకపోయినా అక్క దగ్గరికి కానీ చెల్లి దగ్గరికి కానీ వెళ్ళి రాఖీలు కట్టించుకోవాలని మాత్రం అన్నదమ్ములు భావిస్తారు. ప్రస్తుతానికి మనం చూడొచ్చు దండకారణ్యంలో ఉన్నటువంటి బలగాలు. మనం రక్షాబంధన్ గురించి కూడా వాళ్ళ ఒక జవాన్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ కుటుంబ సభ్యులను ఏమైనా మిస్ అవుతున్నారా, వాళ్ళ తోబుట్టులను ఏమైనా మిస్ అవుతున్నారా ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. రక్షాబంధన్కి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంటుంది. ఆ తోబుట్టువులు అయితే మాత్రం వాళ్ళ అక్క అన్నదమ్ములకు మాత్రం రాఖీలు కడతారు. కానీ జవాన్లు మాత్రం యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. ప్రస్తుతానికి మావోయిస్టుల కదలికల నేపథ్యంలో అటు బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి ఏడు జిల్లాల్లో కూడా కూంబింగ్లు ముమ్మరంగా సాగుతున్నాయి. బలగాలు కూడా అడవుల్లో చొచ్చుకొని పోతున్నారు. ఒకసారి మనతో జవాన్ ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
నా పేరు ఎద్దు శంకర్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను శ్రీకాకుళం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అండి.
ఈరోజు రక్షాబంధన్, మీ చేతికి మాత్రం రాఖీలు లేవు. పండగ గురించి మీరు ఏం చెప్తారు?
రక్షాబంధన్ అండి, ఈ, ఈ టైంలో మాకు ఇక్కడ ఆపరేషన్ డ్యూటీలో ఉన్నాం కాబట్టి ఇంటికి వెళ్ళలేకపోయినాము. కానీ ఇక్కడ ఉండే ఇప్పుడు మేము ఆప్స్ డ్యూటీలో ప్రజెంట్ ఉన్నాం కాబట్టి, లేకపోతే ఇప్పుడు రాఖీ బంధన్ ఉంటుండే. ఎందుకంటే ఇక్కడ విలేజ్లో ఉండేటోళ్ళు ప్లస్ స్కూల్ పిల్లలు మా క్యాంప్ దగ్గరికి వచ్చి మాకు రాఖీ కడతారు. వాళ్ళు ఇక్కడ సిస్టర్ సిస్టర్స్ మా మా ఇంటి దగ్గర సిస్టర్స్ ఎలాగో ఇక్కడ కూడా అట్లానే మేము కూడా భావించి వాళ్ళతో కట్టించుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు వెళ్ళ- వెళ్ళంగానే వాళ్ళు రెడీగా ఉంటారు, కట్ కట్టించుకుంటాం వాళ్ళతోని. ప్లస్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే ఆ, దూరం ఉన్నాం కాబట్టి అందరికీ హ్యాపీ రక్షాబంధన్ నా తరపు నుంచి, మా బెటాలియన్ తరపు నుంచి. ఆ, ఇంకో
లాస్ట్ ఇయర్ మీరు లాస్ట్ ఇయర్ రక్షాబంధన్ జరుపుకున్నారా?
లాస్ట్ ఇయర్ కూడా ఆపరేషన్ డ్యూటీలోనే ఉన్నామండి. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడే డ్యూటీలోనే ఉన్నాం. అప్పుడు కూడా సేమ్ ఇట్లానే ఇక్కడ విలేజ్లో జరుపుకున్నామండి. విలేజ్ పిల్ల స్కూల్ పిల్లలు ప్లస్ విలేజ్లో అందరూ వచ్చి రాఖీ కట్టారు. మొత్తం అంత బెటాలియన్కి మాకు మా కంపెనీ ఇక్కడే ఉండేది అప్పుడు. అప్పుడు అందరూ వచ్చి కట్టించుకున్నారు కంపెనీ మొత్తం ఇక్కడే. సేమ్ మాకు ఒక విలేజ్ ఫీలింగ్ అండి. ఇంటి దగ్గర ఎట్లా మా సిస్టర్స్ వచ్చి కడతారో సేమ్ ఇక్కడ కూడా అట్లానే కట్టించుకున్నామండి. కాబట్టి ఆ ఫీలింగ్ అయితే రాలు కొద్దిగా ఉంటుంది సొంత ఇదని, కానీ వీళ్ళు కూడా సొంత అనుకోండి తప్పు.
మీకు ఎంతమంది అక్క చెల్లెలు?
ఒకరండి, ఒక సిస్టరు మిస్ అవుతాం తప్పదు. ఇంకా
మరి మీరు చే డ్యూటీ చేసే ప్రాంతం చాలా రిస్కీ జాబ్, అంటే ఇది కూడా కొంచెం దండకారణ్య ప్రాంతం, నక్సల్స్ ఉన్న ప్రాంతం. మరి మీ కుటుంబ సభ్యులు భయపడుతుంటారా?
వాళ్ళైతే భయపడతారండి, కానీ తప్పదు. నేనైతే నా ఏమంటారు ఇష్టంతో వచ్చానండి ఈ డ్యూటీకి, కాబట్టి వాళ్ళు భయపడతారు. వాళ్ళకి చెప్తుంటాను పర్లేదండి పర్లేదు అంత బాగానే ఉంటుంది అక్కడ, అంతా మా వాళ్ళని ఒక మా ఇంటి సభ్యులు ఎట్లనో అక్కడ అందరం కలిసే ఉంటాం కాబట్టి ఆ ఫీలింగ్ ఏం రాదు. ప్లస్ డ్యూటీకి వెళ్తే భయం, డ్యూటీలో అయితే ఎవరు భయపడరండి, వాళ్ళు ఎంతో మేము అంతే కాబట్టి పెద్ద ఏమనిపించదు.
మరి రక్షాబంధన్ సందర్భంగా మీ చెల్లికి కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఏం చెప్తారు?
రక్షాబంధన్ రోజు ఇంటి దగ్గర లేకపోవడానికి కొద్దిగా బాధగా ఉంది, కానీ ఏం బా బాధపడకండి. ఎప్పుడు నేను వెళ్తే అప్పుడే రక్షాబంధన్, అప్పుడు మా సిస్టర్ నాకు రక్ష రక్షాబంధన్ రాఖీ కడుతుంది కాబట్టి ఏం బాధ ఏం లేదు. బాధ ఉంది కానీ బాధ ఏం లేదనుకోండి.
ఇది జవాన్ చెప్తున్నారు. రక్షాబంధన్ రోజు కట్టి రాఖీ కట్టించుకోకపోవడం ఒకంత బాధే అయినప్పటికీను ఇక తప్పని పరిస్థితుల్లోనే డ్యూటీలు చేయాల్సి వస్తుందని చెప్తున్నారు. మనం మరో జవాన్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు,
ఆ, ఆ, స్వామి అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఈ సిఆర్పిఎఫ్లో మీ క్యాడర్ అన్న?
కానిస్టేబుల్ అన్న. ఆ,
ఇప్పుడు ఈరోజు రక్షాబంధన్ అంటే దేశవ్యాప్తంగా కూడా ఎంతోమంది ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఎంతమంది ఉన్నారు అక్క చెల్లెలు?
ఇద్దరు అన్న, ఇద్దరు ఉన్నారు.
మరి పండగకి మీరు ఏమైనా వాళ్ళని మిస్ అవుతున్నారా?
చాలా మిస్ అవుతున్నాం అన్న. ఇక- ఇక్కడ అదే ఇంటికాడ ఉంటే ఇప్పుడు చక్కగా రాఖీలో కట్టించుకొని హ్యాపీగా ఉందాం. ఇప్పుడు ఇంటికాడ లేకపోవడం వల్ల కొద్దిగా బాధ కూడా ఉంది. వాళ్ళు ఇంటికాడ అక్క చెల్లెలు కూడా బాధపడుతున్నారు. వాళ్ళు పంపించారు రాఖీలు, మేము కాసేపు ఉండి కట్టుకుంటాం. ఇప్పుడు కొద్దిగా టైం లేదు, బిజీ డ్యూటీ వల్ల. ఇప్పుడు ఈ రూమ్కి వెళ్ళిన తర్వాత రాఖీలో కట్టుకుంటాం అన్న. తెచ్చారు ఆల్రెడీ, పోస్ట్ పంపించారు.
ఇప్పుడు మీరు సిఆర్పిఎఫ్లో మీకు డ్యూటీలు ఎలా ఉంటాయి?
కొద్దిగా హార్డ్ అన్న మాకు. నైట్ టైం వెళ్తాం, టైమింగ్స్ అంటే సెట్టింగ్ ఏంటి ఉండదు. ఏ టైం అప్పుడు డ్యూటీ వస్తే ఆ టైం కూడా వెళ్ళాలన్న. ఉమ్.
ఇప్పుడు మీకు ఎంతమంది ఉన్నారు అక్క చెల్లెలు ఉన్నారు?
ఇద్దరు ఇద్దరు అన్న.
ఇద్దరు అక్క ఇప్పుడు పండక్కి మీకు ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తుందా? అంటే గత పండక్కి కానీ ఈ పండక్కి కానీ వేరియేషన్ ఏమి మీకు ఏమైనా ఉందా?
అంటే ట్రై చేస్తారన్న, మేము పండగ పంపించడానికి వాళ్ళు ట్రై చేస్తారు. అందరిని ఒకేసారి పంపించలేరు కదా సెలవుకి. ఈ సంవత్సరం కొంతమందిని పంపిస్తే నెక్స్ట్ ఇయర్ కొంతమందిని అలాగే అడ్జస్ట్ చేస్తారనమాట. దాన్ని బట్టి మాకు సెలవులు ఇస్తారు అనమాట.
మీరు లాస్ట్ ఇయర్ అయితే పండుగ జరుపుకున్నారు కుటుంబ సభ్యులతో?
లాస్ట్ ఇయర్ ఇంటికాడ ఉన్నాను ఈ టైంలో. ఈరోజు మరి అవ్వలేదు, నేను వెళ్ళడం అవ్వలేదన్న,
అంటే మీకు సెలవులు దొరకలే.
సెలవులు దొరకలేదన్న. నేను కూడా చాలా బాధపడుతున్నా, వాళ్ళు కూడా బాధపడుతున్నారు.
ఓకే.
ఆల్రెడీ వీడియో కాల్ మాట్లాడాను తెల్లవారి, రాఖీ వచ్చింది ఇప్పుడు కట్టించుకోవాలన్న. వీడియో కాల్ చేసి మళ్ళీ రాఖీ కట్టించుకుంటాను.
ఇప్పుడు మీరు పనిచేసేది మావోయిస్టుల ప్రభావిత ప్రాంతం, ఎక్కువ వాళ్ళ కదలికలు ఉన్న ప్రాంతంలో పనిచేస్తున్నారు. మరి మీ కుటుంబ సభ్యులు భయపడరా?
భయపడతారన్నా, కాకపోతే మేము వాళ్ళకి చెప్పేసాం కదా ఇలా ఉంటుంది పరిస్థితి, ఇలా ఉంటుంది, మీరు అంత భయపడకండి పర్లేదు, అవన్నీ మాకు ట్రైనింగ్లో అన్నీ నేర్పించారు అని చెప్తా ఉన్నాను క్లియర్గా. సో వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది అనమాట. మాకు డైలీ ఒకసారి వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిపోతారు, పర్లేదు మా వాడు సేఫ్ అని.
ఓకే.
ఒకవేళ మేము కానీ కాల్ లేట్ అయితే మాత్రం కొద్దిగా మా సార్ల కాల్కి కనెక్టివిటీ ఉంటుంది, మళ్ళీ వాళ్ళ సార్లు కనుక్కొని మాట్లాడించి ఏటైంది ఏటని కనుక్కోవడానికి వీలు ఉంటుంది అన్న, పర్లేదు, ఆ ప్రాబ్లం ఎట్లేదు.
ఇప్పుడు మీ తోబుట్టులు ఏమైనా చెప్తున్నారా, ఏమైనా చెప్తారా?
తోబుట్టువుల కంటే హ్యాపీ రక్షాబంధన్, నేను ఇక్కడ సేఫ్గా ఉన్నాను, నేను మీరు పంపించిన రాఖీ కట్టుకున్నాను, మీరు ఎటు బాధపడకండి.
ఇప్పుడు మనతో సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి ఒక జవాన్ ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరు?
నా పేరు సతీష్ అండి, కాన్
సిఆర్పిఎఫ్లో మీ క్యాడర్?
కానిస్టేబుల్ అండి.
ఈరోజు రక్షాబంధన్, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా అక్క చెల్లెలు రాఖీ కట్టుకుంటున్నారు. మరి మీరు ఇప్పుడు రక్షాబంధన్కి దూరంగా ఉన్నారు. ప్రతి ఏడాది మీరు అసలు ఎలా జరుపుకుంటారు రక్షాబంధన్?
మనకు తెలుగు ఆంధ్రాలో ప్రత్యేకమైన రోజు నుండి రాఖీ పండుగ. ఈరోజు <clears throat> మనం రాఖీ పండుగ అనేది ఫ్యామిలీ దూరంగా ఉండడం వల్ల <clears throat> చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మేము సిఆర్పిఎఫ్లో ఏముందంటే అండి, సెలవు సెలవుకి ఇవ్వడం ఇవ్వకపోవడం జరగడం వల్ల రాఖీ పండుగ దూరంగా ఉంటున్నాం. ఇక్కడే మేము అందరూ కలిసి అన్న తమ్ముళ్ళలాగా రాఖీ కట్టుకోవడం జరుగుతుందండి.
మీకు ఎంతమంది అక్క చెల్లెలు?
సిస్టర్ అండి.
అంటే ప్రతి ఏడాది మీరు అంటే మీరు ఇక్కడ డ్యూటీలో ఉన్నప్పుడు మీకు ఏమన్నా ఆ పోస్టల్ ద్వారా పంపిస్తారా, లేకుంటే మీతో ఫోన్లో ఏమైనా మాట్లాడుతుంటారు?
ఫోన్లో మాట్లాడుతాం సార్, మళ్ళీ పోస్టుల ద్వారా కూడా పంపించడం జరుగుతుంది.
అన్న మీ పేరు?
నాది జీ నా పేరు జిఆర్ పుల్నాయుడు అండి.
సిఆర్పిఎఫ్లో మీ క్యాడర్
నాది కానిస్టేబుల్ అండి.
ఈ ఇప్పుడు ఈరోజు రక్షాబంధన్, మీ చేతికి కూడా రాఖీ లేదు. మరి మీ కుటుంబ సభ్యులు మిస్ అవుతున్నారా?
మిస్ అవుతా అండి, కానీ మేము ఇక్కడ డ్యూటీకి వస్తున్నప్పుడే మేము అన్నీ చెప్పేసి వస్తాం వాళ్ళకి. మేము ఎప్పుడైతే మేము ఇంటికి ఎప్పుడైతే వస్తాం పండగ అయినా సరే మీరు అప్పుడే జరుపుకోవాలి, మేము వచ్చినప్పుడే మీ పండగ అన్నట్టు మీరు ఉండాలి, మీరు అలా ఉంటేనే మేము ఇక్కడ సంతోషంగా ఉంటామని చెప్పేసి మేము చెప్పేసి వస్తాం.
నాటకం.
అట్లా చెప్పేసి వస్తాను.
మీకు అక్క చెల్లెలు ఎంతమంది?
నాకు ఒక అక్క ఉందన్న.
మరి ఈరోజు రాఖీ పండుగ, మీరు ఏమైనా మిస్ అవుతున్నారా?
మిస్ అవుతాం, తప్పక మిస్ అవుతాం. ఎవరైనా సరే ఆ సిస్టమ్ మిస్ అవుతారు. ఏంటంటే మేము ఒక వన్స్ డ్యూటీకి వచ్చామంటే ఇంకా డ్యూటీ పర్పస్లోనే ఉంటాం. ఈరోజు మా అక్క పంపిస్తుంది అంటే రాఖీ పంపిస్తుంది పోస్టులని. ఎప్పుడైతే ఎప్పుడైతే వస్తుందో మేము ఆ రోజు తీసుకొని కట్టుకొని ఇంకా అదే ఆ రోజే మాకు రాఖీ పండుగ. ఇంకా మేము రాఖీ రాఖీ పండుగ అంటే ఇక్కడ మేము బయట స్కూళ్ళలో పిల్లలు ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి క్యాంప్లకైనా తీసుకొస్తాం, లేకపోతే మేము బయటికి వెళ్ళినా సరే వాళ్ళతో రాఖీ కట్టించుకుంటాం.
మరి ఈరోజు పండగ కదా, మీ చెల్లితో మాట్లాడారా?
ఇంకా ఏం మాట్లాడలేదండి. ఇప్పుడు డ్యూటీ నుంచి బయట వెళ్ళంగానే ఫోన్ చేసి మాట్లాడాలి. డ్యూటీ కదా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి ప్రశాంతంగా ఒక పది నిమిషాలు మాట్లాడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇది జవాన్ చెప్తున్నారు. కుటుంబ ఈరోజు పండగ అయినప్పటికీ ఇంకా వాళ్ళు యాంటీ నక్సల్స్ ఆపరేషన్ లోనే ఉన్నారంట. ఇంకా కుటుంబ సభ్యులతో కూడా ఇంకా మాట్లాడలేదని చెప్తున్నారు. మనం ఇంకొక జవాన్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు జవాన్లు కూడా రిస్కీగానే ఇక్కడ యాంటీ నక్సల్స్ ఆపరేషన్ చేస్తున్నారు. ఎక్కడ మందుపాతలు ఉంటాయో తెలియదు, ఎక్కడ ఎలాంటి బ్లాస్టులు జరుగుతాయో తెలియదు. అలాంటి ప్రాంతంలో జవాన్లు అయితే ఇక్కడ కూమింగ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇంకో కొంత జవాన్లు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతానికి మనతో ఇంకో జవాన్ ఉన్నారు, అన్నతో కూడా మాట్లాడు. అన్న, మీ పేరు?
నా పేరు సుధాకర్ అన్న,
ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర సార్.
ఈరోజు రక్షాబంధన్, మీ చేతికి రక్షాబంధన్ లేదు, మరి మీరు కుటుంబ సభ్యులను మిస్ అవుతున్నారా?
చాలా బాగా మిస్ అవుతా ఉన్నా. కానీ ఇక్కడ దేశ రక్షణ కోసానికి ప్రజల జనాల రక్షణ రక్షణ అది కూడా మా బాధ్యత. అందుకే ఇక్కడ కూడా వాళ్ళ రక్షణ కోసం మమ్మల్ని డ్యూటీ చేయాల్సి వస్తుంది.
లాస్ట్ ఇయర్ రక్షాబంధన్ జరుపుకున్నారా?
లాస్ట్ ఇయర్ వెళ్ళాను, కానీ ఈ ఏడు చెల్లి ఉంది ఒకటి. చెల్లి కాల్ చేసి నిన్న సాయంత్రం కాల్ చేసింది. వీడియో కాల్లో మాట్లాడాను, కొంచెం ఎమోషనల్గా మాట్లాడింది. కానీ చెల్లి అని కూడా చెప్పాను, ఏ ఏ బాధ్యత అయినా తర్వాత నిన్ను తోడుగా ఉంటాను, అలాగే దేశానికి కూడా నేనే తోడుగా, అలాగే అందుకే ఈ నేను రాలేను అంతే చెప్పేసి.
మీ చెల్లిని బాగా మిస్ అవుతున్నారు. మీ చెల్లి పేరు?
పేరు సురేఖ.
ఈ మార్నింగ్ కానీ నైట్ కానీ మీరు కాల్లో ఏమైనా మాట్లాడారా?
నైట్ నేను రా నైట్ కాల్లో మాట్లాడాను, వీడియో కాల్ చేశాడు. నన్ను బాగా మిస్ అవుతుంది, రమ్మంటుంది, కానీ నేను రాలేను. కానీ ఏ బాధ్యత వచ్చినా కూడా నేను తోడుగా ఉంటానని నేను చెప్పాను. దాన్ని నేను కూడా దాన్ని బాగా మిస్ అవుతున్నాను. హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పాలి అంతే.
ఫైనల్గా మీ కుటుంబానికి ఏం చెప్తారు?
కుటుంబాన్ని హ్యాపీ రక్షాబంధన్, నేను కూడా బాగా మిస్ చేస్తున్నాను అంతే.
జవాన్ చెప్తుంది, యాంటీ నక్సల్స్ ఆపరేషన్లోనే వీళ్ళు పాల్గొంటున్నారు. ఎంత పరిస్థితుల్లో అయినా కానీ వీళ్ళు చొచ్చుకొని అయితే పోతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ప్రాంతం కూడా చాలా దండకారణ్యమైన ప్రాంతం. అసలు ఎక్కడ ఏముందో కూడా మనం చూడలేని పరిస్థితి ఉంటుంది. ఇంత దండకారణ్యమైన ప్రాంతంలోనే బలగాలు అయితే కూంబింగ్ చేయడం చాలా కష్టంతో కూడుకుంది. అయినప్పటికీ బలగాలు అయితే కూంబింగ్లో చొచ్చుకొని పోతున్నారు.